Hi friends, welcome back to our channel. మేమైతే 1.5 చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. 1.5 KG chicken. First అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. పచ్చిమిర్చి అండి, ఒక 5-6 పచ్చిమిర్చి. పసుపు అండి. కారం అండి. మా వాళ్ళు కొంచెం స్పైసీగానే తింటారండి కారం. మిక్సీకి పట్టుకున్న ఓల్ గరం మసాలా అండి. ఇప్పుడు ఇందులో కలిపేస్తాం.
గరం మసాలా.
గరం మసాలా. ఇదైతే పావు కిలో పెరుగు అండి. పావు కిలో పెరుగు, పుల్లటి పెరుగు వేసుకోవాలండి బిర్యానీ.
కొంచెమన్నా ఎంత వేస్తే కదనే.
సరిపోతుంది. సాల్ట్ అండి. బ్రౌన్ ఆనియన్స్ అండి. బ్రౌన్ ఆనియన్స్ అండి.
ఏ పిల్ల ఇడికి రావే.
పుదీనా అండి.
కరివేపాకు కడగలేదమ్మా. కడగాలనా? అదే.
కొత్తిమీర అండి.
మనం ఈ విధంగా కలుపుకోవాలండి, మంచిగా జ్యూసీ జ్యూసీగా. మొదనమ్మ కలుపుతుంటే ఎంత జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది కదండి.
బిర్యానీ చేసుకున్నామంతా వద్దాం.
చాలా బాగుంది కలర్ కూడా. హాయ్ అండి, వాటర్ పెట్టేసి ఆయిల్, పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, యాలకులు, ఇలాచి, బిర్యానీ ఆకు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఇది మరగనివ్వాలండి. అప్పటి వరకు మనం బియ్యం నానబెట్టాలండి. బియ్యం ఇక్కడైతే మ్యాగ్నేట్ అవుతుందండి చికెన్. ఇక్కడైతే మ్యాగ్నేట్ అవుతుంది చికెన్. ఇది కొంచెం మ్యాగ్నేట్ అయిన తర్వాత బిర్యానీ రైస్ అయితే 90% కుక్ చేసిన తర్వాత అందులో వేసేయాలండి. వేస్తే అయిపోతుంది అండి. బిర్యానీ రైస్ అయితే 90% కుక్ అయిందండి. ఇందులో ఇప్పుడు మ్యాగ్నేట్ దాంట్లో వేసేసేయాలండి. కుక్ అయిన బిర్యానీ దాంట్లో రైస్ వేసేసేయాలండి.
లేదు అసలు. ఎందుకు లేచి వచ్చినావు?
ఈ విధంగా వేసుకోవాలండి మనం. మళ్ళీ వేసేటప్పుడు మళ్ళీ బిర్యానీ రెడీ అండి.
నీకు ఏలిక రాదు, ఆగు.
మా బాబు చూడు అస్సలు వేయనిస్తలేడు, ఆయననే గెలికి గెలికి వేస్తున్నాడు.